హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము వచ్చేసి తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్న House అయితే మీకు చూపిస్తాను అనేసి చెప్పాను కదా. టూర్ అయితే చేస్తున్నాను చూడండి. చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఒక్కసారి రూమ్ మొత్తం చూపిస్తాను. డబుల్ బెడ్రూమ్ House అనమాట, చాలా బాగుంది. ఇప్పుడే మా రూమ్కి అయితే వచ్చాము. మీకైతే మా రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. మేమైతే వైజాగ్లో ఉన్నప్పుడే బుక్ చేసుకున్నాం అనమాట, 1 వీక్ ముందుగా. చూపిస్తాను చూడండి. లిఫ్ట్ అన్నమాట, ఇక్కడ లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ నుండి మాది వచ్చేసి 5th floor అనమాట. రూమ్ నెంబర్ వచ్చేసి 501. చూడండి, ఇది వచ్చేసి హాల్ కూడా చాలా బాగుంది. ఒక 10 మెంబర్స్ వరకు పడుకోవచ్చు హాల్లో కూడా. ఇక్కడైతే ఒక చిన్న టీవీ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఒక సోఫా వచ్చింది. ఇదేమో ఓపెన్ కిచెన్ అనమాట. ఇది వచ్చేసి దేవుడి రూమ్. ఓపెన్ కిచెన్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ ఇచ్చారు. ఇక్కడేమో ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయో. ఫ్రిడ్జ్లో ఏం లేవు. ఎవరు ఏంటి పెట్టారు? వాటరా? ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి కబోర్డ్లు అవి. బెడ్ ఇది. ఇది వచ్చేసి మా లగేజ్. ఇది వచ్చేసి వాష్రూము. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. ఓపెన్ చేయనా? ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ ఒక బెడ్, ఇది కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ అనమాట. ఇది ఒక వాష్రూము. ఇక్కడ వచ్చేసి మిర్రర్. ఇంకా ఇలా మనం కిచెన్లోంచి వెళ్తే ఇటు సైడ్ ఏమో వాష్ ఏరియా వస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి. ఇటు సైడు ఇదంతా వాష్ ఏరియా. ఇదంతా పక్కనైతే ఏదో వర్క్ అవుతుంది. వాష్ ఏరియా నుండి ఇలా లోపలికి వెళ్తే కిచెన్. ఇటు సైడ్ నుంచి అయితే చాలా బాగున్నాయి రూములు మాత్రం. మీరు ఎవరైనా తిరుపతి వెళ్ళాలనుకుంటే మీకైతే యూజ్ అవుతుంది కదా వెళ్ళినప్పుడు అనేసి ఈ వీడియో అయితే చేశాను. ఏమైనా కాల్ చేయాలి అనుకుంటే స్టార్టింగ్ వీడియోలో వాళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి, కాల్ చేసి బుక్ చేసుకోండి. Please subscribe my channel.